బా నమస్తే.
నమస్కారం బావా.
ఏం సంగతులు?
ఏమన్నా అంతా మామూలే, అంతా వివేకానంద రెడ్డి గారి ఆశీస్సులు, రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో మనం 175 175 అటు గెలిచాలా, గెలుస్తాం, అది వేరే విషయము.
ఏం ఉమ్, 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 ఉమ్.
ఆ దిశలో ముందుకు పోతా ఉన్నాం. ఏ విషయాలు ఎట్ట మీరు కనపడలేదు రెండు రోజుల?
ఏంది ఆ యాకోబ్ గాడి పెళ్ళికి పోయినా, ఆ యాకోబ్ గాడి పెళ్ళి ఒక దగ్గర పెట్టుకోవాలా. వాళ్ళ అత్తగారిదేమో అటు ఆంధ్ర అంట, వాళ్ళ నాన్నదేమో ఇంకో పక్కన కోస్తా అంట, వీడిదేమో సీమ అయిపోయా.
ఓ
మొత్తం మూడు ప్రాంతాలు చుట్టుకుంటూ వచ్చా. అయితే మొత్తానికి ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి కాబట్టి అందరూ ఇదే చర్చ, అసలు ఏంది ఈసారి అన్న గెలుస్తాడా, అసలు గెలిస్తే ఎట్లా అనేది చూస్తే, అసలు నేను సీమ మన ఆంధ్ర పోయా కదా, అసలుకి వాళ్ళైతే కోడిగుడ్లు రాళ్ళు పట్టుకొని రెడీగా ఉన్నారు, కండవ కనిపిస్తే ఎగబడుతున్నారు.
ఏంది? అవులే,
ఏం చేద్దాం బావ, ఏంది అవుతుంది అంటే 175 175
ఖచ్చితంగా గెలుస్తాం, దాంట్లో డౌటేలే.
గుడ్లు రాళ్ళు పట్టుకుంటే నువ్వు
గుడ్లు రాళ్ళు ఊరికే పట్టుకో ఉంటారట.
ఆ, ఆ,
ఇంకా టైం రాలేదు కదా, టైం వచ్చినప్పుడు మనం సిద్ధంగా ఉంటాం. సిద్ధమైన సభలు పెట్టినాం, ఎందుకని దేనికైనా సిద్ధమే.
ఆ, ఉమ్, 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 ఆ.
ఇంకా కోడిగుడ్లకైనా సిద్ధమే, రాళ్ళకైనా సిద్ధమే, ఆయుధాలకైనా సిద్ధమే, దేనికైనా సిద్ధంగానే ఉండాల.
ఈ సిద్ధం సభల గురించి కూడా గట్టి గట్టిగా మాట్లాడుకుంటారు బాబు.
ఏమంటా?
వాళ్ళు గ్రీన్ మ్యాట్లు అంటే అసలు ఎవరికి తెలియదు ఇప్పటిదాకా. అసలు బాహుబలి సినిమా వచ్చి ఎన్నో కాలమైనా ఇప్పుడు గ్రీన్ మ్యాట్ల గురించి గట్టి మాట్లాడుకుంటున్నారు జనాలు.
ఇప్పుడు బాహుబలి ఎడిటింగ్ గురించి మాట్లాడుతున్నారు, ఎందుకంటే మనం ఎడిటింగ్లు చేసే తిక్కనా కొడుకులు బావా ఎడిటింగ్ చేసేవాళ్ళ.
ఆ, ఉమ్, ఆ,
ఈ పిక్చర్ని ఎత్తుకొని పోయి ఒక 10 సార్లు పెట్టారు, ఆడ కనుక్కున్నారు ఈ తెలుగుదేశం వల్లే మామూలు వల్ల, జనసేన తెలుగుదేశం వల్ల ఆమె ఎత్తెత్తి చూపించారు.
అదే అదే బును షర్టోని ఆ ఎర్ర చీర దాన్ని అది.
ఎర్రసట్టువాడిని ఆ నుంచి ఆ సిద్ధం బోర్డు అని ఒకటి పట్టుకో ఉంటాడు, ఓడినే 10 సార్లు వేసి ఉన్నారు.
ఉమ్, అవును. ఆ, ఆ,
ఇంకోటన్నా వేసుంటే సరిపోయిండు, ఇంకొక మీటింగ్లో తీసి వేసున్నా బాగుండు, అది లేకుండా పోయింది.
ఆ. నాకు తెలిసి ఇది దీన్ని కూడా IT minister వాడు గుడ్డుగాడికి ఇచ్చిన వాడి వల్లే ఇట్లాంటివన్నీ వస్తాయి మనకి.
చెప్పలేము, జరుగుండొచ్చు.
ఆ,
ఎందుకంటే వాడు ఈ గుడ్లు కోడిగుడ్లు ఈ పొదగడాలు ఇవన్నీ మాట్లాడుతూ ఉంటాడు.
ఆ, ఆ,
అవలే అన్నీ అవలే మాటలు ఇన్ని.
ఆ, ఆ,
అంటే ఏమన్నా మాట్లాడేమన్నా వాడికి ఏమన్నా అయినా బాహుబలి ఎడిట్ చేసే వాళ్ళు హాలీవుడ్ నుంచే ఈయన పిలిపించింది కదా, ఈడేమన్నా దగ్గర కూర్చొని ఎడిట్ చేయించాడో ఏం పడో తెలియలే.
ఉమ్, ఆ, ఆ.
అది
మొత్తానికి అదైపోయింది బావా. అదైపోయిన తర్వాత వైజాగ్ పోయినాం. వైజాగ్ పోతే వాళ్ళు ఏమంటున్నారంటే, మేము ప్రశాంతంగా ఉండే జీవితాలు రామాయి, మా మీద ఎందుకురా రాళ్ళు రప్పలు తీసుకొస్తున్నారు, ఉన్న కొండల్ని గుండు చేస్తున్నారు, అది అవసరమా అంటున్నారు బావా.
గుండులేం చేయలేదులే బావా, మనోడు తండ్రి లేని బిడ్డ అయిపోయా.
ఆ, ఆ,
పెద్ద పెద్ద నగరాల్లో 9 భవనాలు ఉన్నాయి.
ఉమ్,
ఆ వైజాగ్లో కూడా ఒకటి కట్టుకుంటే పోతుందని ఆ chandrababu నాయుడు ఆయన కట్టించున్నాడు హరిత రీసెర్చ్ అని చెప్పి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాటిని దొల్లిచ్చి మనోడు విలాసం అని భవనం కట్టినాడు.
ఉమ్.
మన పోయి ఆర్కే రోజా ఓపెనింగ్, ఎందుకంటే అది కోర్టులో ఉన్నది కదా.
ఓపెనింగు అబ్బా. ఆ, ఆ.
నేను ఒకటే కోర్టులో తిరుగుతారు, నాకు ఓళ్ళు కూడా తిరగాలని ఇటు తండ్రి రోజా నప్పించాడు.
బా అన్న పాలసీ మా.
అయ్యేమి ఎగరేసుకుంటా పోయింది ఆమెనా, ఇంక రేపు కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది.
ఆ, ఆ,
ఖచ్చితంగా కోర్టులో ఉండేదాన్ని నెట్టబోతావు పో నువ్వా?
అదే.
మరి
అసలు మొత్తానికి బా.
మనం మా అన్న ఏంటంటే మనం ఒకడమే దిగితే ఎట్ట పుర్లేకి వాళ్ళని దించితే ఇరుక్కొని ఇగులాడుతూ ఉంటారు, ముందుకు వెనక్కి పెరుక్కోలేక సచ్చారని చెప్పి మనోడు ఆలోచన.
ఉమ్, అబాబాబాబా.
ముందు చూపు ఆలోచనతో పని ఐఏఎస్ఎల్ ఐపీఎస్ఎల్ బొక్కలేక పంపించాం, వారికి రోజే అంత బొక్క.
అయితే అసలు పులివెందుల్లో అయినా సరే మీ అన్న గెలుస్తాడా అని చెప్పేసి మాట్లాడుతున్నారు బావ. సరైన చెల్లె వచ్చి పోటీకి దిగుతుంటే గెలిచే అవకాశం ఉందా అని మాట్లాడుతున్నారు.
అవన్నీ తోతాపూర్ మాటలు. గెలిచాడు అంటే గెలుచాడు,
ఎట్టా అంటున్నారు.
ఎట్టా అంటే అట్నే. ఇంతకుముందు ఎట్ట గెలిచాడో?
అంతే. ఆశీస్సులు, వివేకానంద రెడ్డి ఆశీస్సులు,
వివేకానంద రెడ్డి గారి ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయి మన మీద.
ఈసారి తల్లి ఆశీస్సులు కూడా రాబోతున్నాయేమో అని చెప్పి భయంకరమైన చర్చ నడుస్తుంది.
అటు ఉండదులే, అటు ఉండదు. సరే ఇంకా ఉండలా, ప్రణాళిక సిద్ధం చేస్తూ ఉంటాడు.
ప్రణాళిక ప్రాణాలు తీసేలిక అనేది
ఇలా ప్రణాళిక అనేదే మనం చెప్పుకోవాలి.
మనం చెప్పుకునేది.
మనం మళ్ళీ అది ఎట్టనా కానీ అవతల మళ్ళీ కథ మళ్ళీ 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 మాట్లాడదాం.
అది కాక బావా, ఏది మాట్లాడినా దగ్గరికి వెళ్ళి నేను ycp కార్యకర్తనని టప్పున డబ్బులు తీస్తారు బావా. లెక్క మాత్రం విపరీతంగా పంచుతున్నారు చూడు. నేను మొన్న ఏదో మాట్లాడుతూ పోతే ఇది ఇచ్చినారు బావా 1500.
1500 ఇచ్చారా? దేని ఏ
ఏం లేదు, నేను ఏమంటారు ycp కార్యకర్తనన్నా టక్కు నుంచి జోలు పెట్టరే, నువ్వు పోయి ఇంకో ఖర్చులు పెట్టుకో, ఇంకో 10 మందికి ఫ్యాన్ గుద్దుకే ఏమన్నా అవుతుందంటే రెక్కలు ఊడిపోయినాయి, రెక్కలు ఊడిపోయినాయి దానికి గుద్దమంటారు.
ఖర్చులు పెట్టుకోబో.
ఏం చేయాలి?
అది ఉంటానులా బేరింగా, అది ఉంటే చాలు.
వేరే అది ఉంటే చాలా.
రెక్కలు లెక్కలు లేకనా పర్వాలే మనకు. 3 రెక్కలతో పల్లె బా, బేరింగ్ ఉంటే చాలు. ఉత్త బేరింగ్ తిరిగినా చాలు, రెక్కలు ఊడిపోయినా మనకి ఇబ్బందిలే.
ఈసారి రెక్కలు ఊడిపోయినా పర్లే, ఈసారి సింబల్ అదేనా బావా, రెక్కలు ఊడిపోయిన బేరింగే బా.
బేరింగే బేరింగే బేరింగ్ ఉంటే చాలు, ఇంకేం వద్దు,
బా నీలాంటి నాయకుడు ఒక్కడుంటే 175కు 175 కాదు, 170 అదే.
చాలు. ఇంకేం 2 ఎగస్ట్రా మళ్ళీ ఇప్పుడు కాట్పాడి తిరువల్లూరు 2 కూడా ఆడ మన పన్నీర్ సెల్వం మనం చూస్తున్నాడు.
అవును, తమిళనాడులో.
అటు ఎందుకంటే మనకు బండ్లు పోతాయి కదా కంటైనర్ల, ఆ రూటే పోయేది.
సార్.
ఆడ మన ఎమ్మెల్యేలు ఉంటే మనకి ఇబ్బంది లే కదా, డైరెక్ట్ పోర్టుకు పోతాయి బండ్లు.
అచ్చా అచ్చా, అవునులే, ఆపరు, ఎవడు ఆపే పరిస్థితి కాదు.
స్టిక్కర్లు వేసుకొని తోలుతాం అవసరమైతే,
స్టిక్కర్లు డైరెక్ట్ బస్ బండి బండి.
డైరెక్ట్గా ఎమ్మెల్యే స్టిక్కరే వేస్తాం లారీకు.
అబ్బా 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 అబ్బా.
ఆల్రెడీ తోలుతారు కదా వాటిని, నీకు తెలీదా?
తెలుసు తెలుసు.
ఇసుక తోలుతారు బెంగళూరుకి, ఎట్ట తోలుతారు ఇసుక, ఎట్ట తోలుతారు తెలిసిన?
మొన్న ఒకసారి మొన్న
ఎమ్మెల్యే స్టిక్కరు ఎంపీ స్టిక్కర్ వేసుకొని తోలుతారు బండ్లకు. ఇసుక తోలేది అంటే మళ్ళీ వీళ్ళు ఏమంటారు ప్రతిపక్షాలు, అమ్మ ఇసుక అమ్ముకుంటున్నారు ycp వాళ్ళు అంటారు.
మొన్న ఒకసారి నువ్వు అటు పో. అవును.
ఇసుక అమ్మేది కాదాడ. ఆడ ఏంటంటే చెన్నైలో కానీ బెంగళూరులో కానీ నాణ్యమైనటువంటి ఇసుక దొరకదు, మనకు దొరుకుతుంది.
అవును అవును
మనం ఈ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, అది అభివృద్ధి చేయటం కదా, అది అభివృద్ధి చెందటమే కదా.
అవును. అంతే ఆంధ్ర గురించి. అవును,
వీళ్ళు ఏమంటారంటే వీళ్ళు అక్రమంగా ఇసుక తోలుకుంటారు, లెక్క సంపాదించుకుంటారు అంటారు.
ఆంధ్ర పేరు వెలుగులోకి తీసుకొస్తున్నావు.
వెలుగులో తీసుకోవచ్చున్నాము, ఎవరన్నా తీసుకోవచ్చుంటాడా?
ఇప్పుడు ఎవడులే, ఎవడులే.
ఎవరన్నా చెత్త పన్ను వేసుంటాడా? ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి భారతదేశంలో, ఇంతమంది ముఖ్యమంత్రులు ఉన్నారు.
అవును
ఇది ఒక సాహసమనే చెప్పుకోవాలి మనం.
అవును అవును అవును.
3 రాజధానులు ఇది ఒక సాహసమే చెప్పుకోవాలా.
ఇప్పుడు రాజధానిలే.
రాజధాని అవన్నీ పక్కన పెట్టు, చెప్పినావా లేదా? ఈ రేపు పులివెందుల కూడా రాజధాని అంటాం. 2024లో రేపు ఎలక్షన్లో గెలిచే అయితే 175కి 175 ఖచ్చితంగా గెలిచాల.
77 2.
77 ఆ రెండు పక్కన పెడదాంలే, అవి రెండు తమిళనాడుకు వదిలేద్దాం.
అయినా మన సీట్లే, కానీ నేనేమంటా అంటే మన రాష్ట్రం గురించి చెప్తున్నా. ఈ 175కి 175 గెలిచే పులివెందుల రాజధాని అన్నా కూడా ఎవరు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. అదైతే నేను గట్టిగా చెప్తా. ఎందుకంటే అన్నయ్య చెప్పినాడు, పులివెందులను ఆదర్శంగా తీసుకొని పనిచేయాలా, పులివెందుల్లో జరిగినటువంటి అభివృద్ధి మన ఆంధ్ర రాష్ట్రానికి ఒక ఇదిగా ఉండాలి, మనందరం కూడా పులివెందులను ఆదర్శం తీసుకొని పనిచేయాలన్న.
అవును,
అది ఏ విధంగా అయినా తీసుకోవచ్చు,
రాజారెడ్డి రాజ్యం కూడా.
ఏదైనా తీసుకో, రాజారెడ్డి తీసుకో, వివేకానందం సార్ తీసుకో, ఇంకొకటి తీసుకో, చెల్లెళ్ళకి అన్యాయం తీసుకో, సొంత చెల్లెలు వివేకానందం సార్ కూతురైనా తీసుకో, ఎవరైనా ఇది ఆదర్శంగా తీసుకొని మీరు రాష్ట్రంలో ముందుకు పోండి అని చెప్పి అన్నయ్య చెప్పినాడు.
అవును.
బొక్క మనం చెప్పేది ఏంది, అన్న చెప్తే ఇంకా 100కి 200% మనం దాన్ని తూచా తప్పకుండా దాన్ని పాటించాల్సిందే.
ఇంక అన్న చెప్తే ఇంకా అంతే. సరే బావ, అయితే మొత్తాన్ని నీతో నాకు ఒక పెద్ద ధైర్యం వచ్చింది.
సరే, ఇబ్బందిలే,
అసలు జనాలు లేకపోయినా కుక్కల్ని పెట్టినా సరే మనం ఓట్లు వేపిస్తాం.
ఓట్లు వేపిస్తాము, దాని గురించి ఇబ్బందిలే, ఖచ్చితంగా గెలుస్తాము.
175కి 175.
ఈసారి ప్రణాళికలు ఏరేగా ఉండాలిలే.
అబ్బో, పెద్ద ప్రణాళికలైతే, పెద్ద ప్రణాళికలే.
గెలిచిన తరువాత ప్రణాళిక వేరుగా ఉండదు.
అబ్బో.
నువ్వు ఏదైనప్పటికీ కూడా నువ్వు గ్రౌండ్ లెవెల్లో తిరుగుతూ ఉండు, నాకు టచ్లో ఉండు, మనం అన్నని గెలిపించుకొని ఈసారి మళ్ళా ఈసారి ఏరే ప్రాజెక్టు నాకు చేద్దాం మనం గట్టిగా.
ఏమన్నా కలవంగానే ఏమన్నా ఇస్తుంటారు, ఏమన్నా ఇస్తావా లేదా తర్వాత ఏమన్నా కలవమంటావా?
లోపల బన్నీలు కూడా బొరకలు పడి ఉన్నాయి, బయటికి తెలసంగా సొక్కా వేసుకో ఉన్నాం.
వద్దు వద్దులే, నువ్వు షర్ట్ అంతే ముసలి.
అవి ఇంక ఎన్ని ఎందుకు చెప్తావు ఇన్ని కూడా. సరే, ఏదైనప్పటికీ కూడా మళ్ళీ మాట్లాడదాం లేపో.
సరే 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 బా.
సరే మరి అందరిని అడిగినా అని చెప్పి అయితే okay okay bye.
సరే బా, Okay okay right బా.
ప్రతి ఒక్కరిని ఇక్కడ అడిగినానని చెప్పు.
ఖచ్చితంగా ఖచ్చితంగా బా.
సరే మరి.
రైట్.